బాలు మీనాల కేక్ కటింగ్ సీన్ కొనసాగుతుంది. శృతి తల్లి శోభన మీనాకు బంగారు గాజులు తీసుకొస్తే వాటిని అందుకుని శృతి చేతికి వేసేసి, నాకు బంగారంపై మోజు లేదు, నాకోసం తెచ్చినందుకు thanks పిన్నిగారు అంటూ సున్నితంగానే చెబుతుంది మీనా. ఇక సంజు అయితే బాలుకి పర్సనల్ డ్రైవర్ జాబ్కి అపాయింట్మెంట్ ఇస్తే దాన్ని కూడా బాలు సున్నితంగానే తిరస్కరిస్తాడు. ఇక బాలు మీనాల పెళ్లి రోజున కేక్ కటింగ్ సమయంలో సత్యం బాలు మీనా గురించి మాట్లాడడం ఎమోషనల్ గా సాగింది. భార్యాభర్తలు సంతోషంగా ఉండడానికి ఏ డిగ్రీలు అవసరం లేదు, ఏ తెలివితేటలు అవసరం లేదు. ఒకరి మీద ఒకరికి నమ్మకం, ప్రేమ ఉంటే చాలు. అది వీళ్ళిద్దరి దగ్గర ఉంది. ఇలాగే ఎన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను అని ముగిస్తాడు. వెంటనే సుశీల, ఇప్పుడు నా కోడలు ప్రభావతి మాట్లాడాలి అని అంటుంది. నీకు తెలిసిందే మాట్లాడవే అంటాడు సత్యం. వీళ్ల పెళ్లి నాకిష్టం లేకుండానే జరిగింది. అందుకే ఆ పెళ్లిని పెళ్లిగా ఒప్పుకోలేకపోయాను. కాని తప్పదు, భరించాలి. ఈ ఇంటి కోడలిగా ఒప్పుకోవాలి, సమాజం కోసమైనా ఒప్పుకోవాలి. అదే అలవాటయింది. వాడు పుట్టి ఇన్నేళ్లైనా నేను వాణ్ణి భరించలేకపోతున్నాను. వాడికి పెళ్ళైతే ఏ భార్య వాడితో కాపురం చెయ్యదని, భరించలేక పారిపోతుందని అనుకున్నాను. కాని ఇది మొండిది. వాడి కోపాన్ని భరిస్తుంది, బాధలో ఉంటే క్షమిస్తుంది, వాడు తప్పు చెయ్యనప్పుడు చెయ్యలేదని కూడా నమ్ముతుంది. అందుకే వాళ్ల కాపురం నిలబడింది అంటుంది ప్రభావతి. ప్రభావతి అలా మాట్లాడగానే చప్పట్లు మారుమోగుతాయి. తాగి తలకు పోసుకుంటూ ఉన్నా, మందు కొట్టినా, మందిని కొట్టినా, బావమరిది చెయ్యి విరగ్గొట్టినా వాడి తప్పుల్ని క్షమిస్తూ కాపురాన్ని కాపాడుకోవే అంటుంది మీనాతో ప్రభావతి తిప్పుకుంటూ. ఇక బాలు, అబ్బబ్బా, మా అమ్మ నా మీనాను మొదటిసారి మెచ్చుకుంది. మా ప్రభావతి అమ్మ మంచివతి అయింది, మీనాను పొగిడింది అంటాడు తిప్పుకుంటూ. మీనా సత్యం నవ్వుకుంటారు. పోరా, నేను దాన్ని జీవితంలో మెచ్చుకోను అంటుంది ప్రభావతి విసుగ్గా. ఇప్పుడు బాలు మాట్లాడాలి అంటుంది శృతి. నాకు పెళ్లి కాకముందు నేను ఈ ఇంట్లో మనిషిని అని గుర్తు చేసేది మా నాన్నొక్కడే. అలాంటి పరిస్థితుల్లో వీడు లక్షలు మింగేసి పారిపోయాడు అని నిందపడగానే జీవితం మలుపు తిరిగిపోయింది. అందరూ నన్ను తాగుబోతుగానో కోపిష్టిగానో చూసేవారు. కాని మీనా దృష్టిలో మాత్రం నేను మంచిగానే కనబడ్డాను. తన దృష్టితో నన్ను నేను చూసుకుంటే నిజంగా నాకు నేను నచ్చేవాణ్ణి. మీనా నన్ను మార్చేసింది అని అందరూ అనుకుంటున్నారు. కాని తన కోసమే నన్ను నేను మార్చుకున్నాను. అందుకే మీనాకు నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను అంటాడు బాలు. మళ్లీ చప్పట్లు మారుమోగుతాయి. ఇప్పుడు మీనా మాట్లాడాలి అంటాడు రవి. నాకు పెద్దగా మాట్లాడడం రాదు, కాని మనసులో మాటలు చెప్పాలని కూడా ఉంది. సంవత్సరం క్రితం ఇదే రోజు ఎందుకితన్ని పెళ్లి చేసుకున్నానా అని బాధపడ్డాను. కాని ఇప్పుడు నా అదృష్టం కొద్దీ ఈయన్ని చేసుకున్నాను అని అనుకుంటున్నాను. మా అమ్మ మా మామయ్య కలిసి నాకు మంచే చేశారు. అందరికీ ఈయన కోపమే కనిపిస్తుంది, కాని నాకు ఈయన పసి మనసే కనిపిస్తుంది. రేపు నాకో పిల్లాడు పుట్టినా మొదటి పిల్లాడు ఈయనే అవుతారు. నమ్మిన వాళ్లను మోసం చేయరు అంటూ మీనా ఎమోషనల్గా చెప్తూనే ఉంటుంది. మీనా చెప్తూ ఉంటే ప్రభావతి మూతి తిప్పుకుంటూ వింటుంది.
ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ గొడవలు పడుతూ కనిపించే ఈ మనిషి మనసులో మాత్రం ఏదో వెలితి ఉంది, ఏదో బాధ ఉంది, ఏదో కష్టం ఉంది. కాని అది ఎందువల్లో నేనిప్పటికీ తెలుసుకోలేకపోయాను అంటూ మీనా చెబుతూ ఉంటే మనోజ్ గుంటనక్కలా చూస్తుండిపోతాడు. మీనా మాటలకు కంగుతింటాడు. నిజానికి ప్రభావతి పెద్ద కొడుకు జయరాం చావుకి మనోజే కారణం. ఆ నిజం తెలియని ప్రభావతి బాలునే కారణమని నమ్మి దూరం పెడుతుంది. మీనా అలా మాట్లాడేసరికి కామాక్షి, సత్యం, మౌనిక, రవి, శృతి కూడా కాస్త ఎమోషనల్గా చూస్తూ ఉంటారు. అప్పుడే సత్యం వాళ్ల మధ్యకు వెళ్లి వాళ్ల భుజాలపై చెయ్యి వేసి ప్రేమగా నవ్వుతాడు. దాంతో బాలు, మీనా కూడా నవ్వేస్తారు. ఇదంతా చూసిన మౌనిక ఎమోషనల్గా భర్తంటే మా అన్నయ్యలా ఉండాలి అనేసి నా భర్త అలా ఉండరని కాదు అని కవర్ చేసుకుంటుంది. సంజు వెంటనే పద మౌనిక వెళ్దాం, ఫోన్స్ వస్తున్నాయి నాకు అని అనడంతో మౌనిక అందరికీ బై చెప్పి బయటికి నడుస్తుంది. వెనుకే వచ్చిన బాలు మౌనికతో సంజు వినేలాగా నీకే కష్టం వచ్చినా నేనున్నానని మర్చిపోకమ్మా అని కారెక్కిస్తాడు. వెంటనే సంజుని కారెక్కమని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ ఉంటే బాలు కావాలనే కార్ డోర్ని సంజు చేతుల మీదుగా పడి నలిగేలా చేసి సారీ బావా చూసుకోలేదు అని డ్రామా ఆడతాడు. నా చెల్లి సంతోషంగా ఉన్నంతవరకే నీ ఆటలు బావా, నా చెల్లి జాగ్రత్త, నా చెల్లెలు బాధపడితే నేను బాధపడతాను, ఆ తర్వాత నువ్వు రెట్టింపు బాధపడతావు బావా అని డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తాడు. సంజు రగిలిపోతూ మౌనికని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సీన్ కట్ చేస్తే రాత్రి పడుకునే సమయంలో బాలు మీనాలకు పెళ్లి రోజైనా పడుకోవడానికి రూమ్ లేదని సుశీల ప్రభావతి సత్యాన్ని కడిగి పారేస్తుంది. రవి, శృతి బాలు మీనా ఈరోజు మా రూమ్ తీసుకోవచ్చు అని అంటారు. అయితే బాలు మీనాలు మేం పైన పడుకుంటాం అని ఇష్టంగానే పైకి వెళతారు. ఇక సీన్ కట్ చేస్తే సత్యంతో సుశీల బాలు మీనాలకు పైన గది కట్టించరా, అవసరమైతే డబ్బు సాయం చేస్తాను అని అంటుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.